ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న Vande Mataram Youth Front ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
యువశక్తికి నమస్కారం. Vande Mataram. ప్రశ్న అంటే క్వశ్చన్, దానికి ఒక గొప్ప శక్తి ఉంది. ప్రశ్న మనల్ని ఆలోచింపజేస్తుంది, మనల్ని మనం తరచి చూసుకునే అవకాశం ఏర్పరుస్తుంది. అదే కనుక సరైన సమయంలో మనం సరైన ప్రశ్నలు ఎదుర్కొంటే, వాటి సమాధానాల కోసం మనం ప్రయత్నిస్తే మన జీవితానికి ఒక గొప్ప దిశ ఏర్పడే అవకాశం ఉంది, గొప్ప లక్ష్యాలు సైతం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి యువశక్తికి కొన్ని ప్రశ్నలు. మీ జీవితం విలువైనది అని మీరు భావిస్తున్నారా? మరి మీ జీవితం మీ నుంచి ఏం కోరుకుంటుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఆ విషయం గురించి మీరు నిశితంగా తెలుసుకోవడానికి తగిన సమయం కేటాయిస్తున్నారా? మానవ శరీరం ఒక అద్భుతం, మనసు మహా అద్భుతం. మనందరి లోపల అనంతమైన శక్తి దాగి ఉంది అని నిపుణులు చెప్తారు. ఎందుకోసం దేవుడు మనకి ఇవన్నీ ఇచ్చాడు అని మీరు భావిస్తున్నారు? మన మనస్సుని, మన భావోద్వేగాలని మనం నియంత్రించుకోగలిగితే మనం ప్రశాంతంగా ఉండవచ్చు, ఆనందంగా ఉండవచ్చు, అద్భుతాలు సాధించవచ్చు. మరి మన మనస్సుని, భావోద్వేగాలని నియంత్రించుకునే అవకాశం ఉందా? ఉంటే అది ఎలా? అది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారా? జీవితంలో మనం వివిధ లక్ష్యాలు సాధించడం అనేది మన శక్తి సామర్థ్యాలపై ఆధారపడి ఉంది. మరి మన శక్తి సామర్థ్యాలను మనం పెంచుకునే అవకాశం ఉందా? మీరు ఆ దిశలో కృషి చేస్తున్నారా? ఒక వ్యక్తి తన జీవితంలో ఏమి సాధిస్తాడో అది ముందే నిర్ణయించబడి ఉంటుందా? లేక ఎవరి భవిష్యత్తుని వారు అనుకున్న విధంగా నిర్మించుకునే అవకాశం ఉందా? దీని గురించి మీ అవగాహన ఏమిటి? దేవుడు ఉన్నాడా లేడా నిర్ధారించుకోవడం ఎలా? ఉంటే దేవుడికి మనకి గల సంబంధం ఏమిటి? ఈ విషయం తెలుసుకోవడం అసలు అవసరమా? మీ అభిప్రాయం ఏమిటి? జీవితంలో మనకి ఏది ఇష్టమో అది చేసుకుంటూ పోవాలా, లేక మనకి ఏది మంచిదో అది చేయాలా? మీ అభిప్రాయం ఏమిటి?
మనం పుట్టింది భారతీయ సంస్కృతిలో, కానీ నేడు అధిక ప్రాచుర్యంలో ఉన్నది పాశ్చాత్య సంస్కృతి. రెంటికి ఉన్న తేడా మీరు నిశితంగా గమనించారా? మరి మన జీవితాన్ని సకారాత్మకంగా అంటే పాజిటివ్గా ప్రభావితం చేసేది ఏ సంస్కృతి అని మీ అభిప్రాయం? మీరు దేనిని ఆచరిస్తారు? మీ గుర్తింపు ఏమిటి? అంటే మీ ఐడెంటిటీ ఏమిటి? మీ కులమా, మీ మతమా, మీ ప్రాంతమా, మీ రాష్ట్రమా, మీ దేశమా, మీ సాంస్కృతిక వారసత్వమా, మీ సనాతన ధర్మమా? మీ జీవిత గమనాన్ని నిర్దేశించేది మీ జీవన పరిస్థితులా లేక మీ జీవిత లక్ష్యాలా? మీరు మీ కెరీర్ గురించి, మీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచిస్తారా, లేక మీరు పుట్టిన దేశం గురించి కూడా ఏదైనా చేసే ప్రయత్నం చేస్తారా? ఈ ప్రశ్నలు మీకేమైనా పనికొస్తాయా? ఆలోచించండి.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.